ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ వెనీలా కేక్. తయారు చేసుకునే విధానం: ముందుగా ఒక జార్ తీసుకొని half cup sugar, 1 spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, 2 స్పూన్ల బటరు, చిటికెడు ఉప్పు, 2 గుడ్లు కొట్టి వేసుకోవాలి. గుడ్లు వేసుకున్న తర్వాత పావు కప్పు పాలు, 1 స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 1 కప్పు మైదా పిండి వేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక గిన్నెకి వెన్న, మైదా పిండి రాసుకొని దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఇసుక వేసి స్టాండ్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇసుక బాగా వేడైన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అందులో పెట్టుకొని 40 మినిట్స్లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 40 మినిట్స్ తర్వాత ఒకసారి కేక్ బేక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. కేక్ బాగా బేక్ అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనం తయారు చేసుకున్న వెనీలా కేక్ రెడీ.